నీ నామమెంతో రుచిరా, శ్రీరామ నీ నామమెంతో రుచిరా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్యా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్యా. తండ్రి మాటకై పదవిని వదిలి అడవులకేగెనయా. మహిలో జనులకు కావగా వచ్చిన మహావిష్ణు అవతారమయా. ఆలిని రక్కసుడు అపహరించితే ఆక్రోశించెనయా. అసురుని త్రుంచి అంబను తెచ్చి అగ్ని పరీక్షకు వీడనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయను శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా. ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా. కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుడు కొండగా మార్చిన కొలువై ఉన్న స్థలం. రామభక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించెనయా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించెనయా.